Singanamala Telugu Desam party M L A Bandaru Sravani ఇంటి వద్ద కొంతమంది గుర్తు తెలియని తెలుగుదేశం పార్టీ నాయకులంట నిమ్మకాయలు తెల్ల నువ్వులు చల్లేసి వెళ్ళిపోయారంట. వెళ్ళిపోతుంటే బండారు శ్రావణికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు ఆ కారుని వెంబడించారంట. దొరకలేదంట, వాళ్ళు పారిపోయారంట. తర్వాత వాళ్ళు పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చారంట. కొంతమంది కారులో వచ్చారు. కారులో వచ్చి మా ఇంటి వద్ద నిమ్మకాయలు అదేవిధంగా తెల్ల నువ్వులు చల్లేసి వెళ్ళిపోయారు. ఇలాంటి ఘటనలు గత కొంతకాలంగా నడుస్తూనే ఉన్నాయి. ఇలాంటి వాటి వల్ల మా కుటుంబంలో అనారోగ్యం కూడా చాలామంది అనారోగ్య పాలవుతున్నారని చెప్పేసి ఒక ఎమ్మెల్యే మాట్లాడుతుంది. ఎమ్మెల్యే కూడా ఓల్డ్ కూడా కాదు, న్యూ జనరేషన్ ఎమ్మెల్యే. ఒక విధంగా చెప్పాలంటే జన్జెడ్ ఎమ్మెల్యే అనేసి చెప్పుకోవాలి. యంగ్ ఎమ్మెల్యే మాట్లాడుతున్న మాటలు, ఎవరో వచ్చి నిమ్మకాయలు అదేవిధంగా తెల్ల నువ్వులు వాళ్ళ ఇంటి ముందు చల్లేసి వెళ్ళిపోతే దానివల్ల వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులకు అనారోగ్యం వస్తుందంట. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మాట్లాడుతున్న మాటలు అంటే క్షుద్ర పూజలు చేస్తున్నారంట వాళ్ళ ఇంటి మీద, ఆ కుటుంబ సభ్యుల మీద. నమ్మొచ్చా? ఎవరో స్విఫ్ట్ కారులో వచ్చి ఎమ్మెల్యే ఇంటి ముందు నిమ్మకాయలు తెల్ల నువ్వులు పడేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే గమనించాలంటే ఎమ్మెల్యే అనుచరులు వారిని వెంటనే వెంబడించారంట. కారు స్పీడ్గా వెళ్ళిపోవడంతో అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళి వెళ్ళిపోయారంట. ఆ కారుకి A P thirty nine K X zero nine eight six number ఉన్నట్లు వాళ్ళు ఫైండ్ అవుట్ చేశారంట. ఇటీవల కొన్ని నెలలుగా తమ ఇంటి వద్ద ఇదే తరహా ఘటనలు జరుగుతున్నాయని చెప్పేసి శ్రావణి అనుమానం కూడా వ్యక్తం చేస్తుందంట. ఈ ఘటనల కారణంగా తమ కుటుంబ సభ్యులు తరచూ అనారోగ్యానికి గురవుతున్నారని చెప్పేసి కూడా మాట్లాడుతుంది. ఈ కుట్ర వెనక సింగనమల నియోజకవర్గానికి చెందినటువంటి తెలుగుదేశం పార్టీ అంటే ఈమెకు అసమ్మతిగా ఉన్నటువంటి నేత హస్తం ఉంది అనేసి ఎమ్మెల్యే గారి వర్గీయులు కొంతమంది అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. రాజకీయంగా ఎదుర్కోలేక ఇలాంటి మార్గాలను ఎంచుకున్నారు అని చెప్పేసి వాళ్ళంతా కూడా ఆరోపణలు చేస్తున్నారు. ఈ ఘటన మీద పాపం ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే అనుచరులు పోలీసులు కూడా ఫిర్యాదు చేశారంట. పోలీసులు కేసు నమోదు చేశారంట. కారు నెంబర్తో పాటు సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ఎవరైతే వచ్చారో నిందితులు వాళ్ళని గుర్తించేందుకు దర్యాప్తు కూడా వేగవంతం చేస్తున్నామని చెప్పేసి పోలీసులు చెప్పడం జరిగింది. అంటే ఈ జనరేషన్లో కూడా ఇంకా క్షుద్ర పూజలు ఉన్నాయి, వాటిని నమ్ముతున్నారు అంటే మరి ఏమనుకోవాలో మనకైతే అర్థం కాదు. అంటే నమ్మేవాళ్ళు నమ్ముతారు, కానీ ఒక ఎమ్మెల్యేగా ఉండి ఒక ఎడ్యుకేటర్, మంచి చదువుకున్న మహిళ ఆమె, ఆమె కూడా ఇలాంటి మాటలు మాట్లాడడం ఎంతవరకు సమంజసం మనకైతే అర్థం కాదు. ఏదో వాళ్ళ ఇంటి మీద దాడి జరిగింది, అంబటి రాంబాబు గారి ఇంటి మీద, లేదా జోగి రమేష్ గారి ఇంటి మీద దాడి చేశారు, పెట్రోల్ పంపులు వేశారు, ఇలాంటి సంఘటనలు ఏమైనా ఉంటే చెప్పుకున్నా కొంచెం రీజన్గా ఉంటాయి. ఇదేంటో క్షుద్ర పూజలంట, నిమ్మకాయలంట, తెల్ల నువ్వులంట, బియ్యం అంట, ఏదేదో మాట్లాడేస్తున్నారు. ఏమోలే, ఆ నియోజకవర్గంలో ప్రజలు అలా ఉండరు, ఆ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఆ రేంజ్లో ఉండరు. మనం ఏం చేస్తాం, నమ్మేవాళ్ళు నమ్ముతారు, నమ్మని వాళ్ళు ఉంటారు. ఎనీహౌ మొత్తానికి అయితే పాపం బండారు శ్రావణి గారి మీద ఎవరో అంటే ఆ పార్టీకి సంబంధించినటువంటి ఏ అసమ్మతి నేత ఎవరో గట్టిగానే పగబట్టి ఉన్నట్టుగా కనిపిస్తుంది. క్షుద్ర పూజల వరకు వెళ్ళిపోయారంటే పరిస్థితి ఇంకేదా ఏ లెవెల్లోకి వెళ్తుంది అనేది చూడాలి.